మన నూకరాజు గారు వ్యవసాయ అధికారి, వారితో చాలా సంవత్సరాలుగా నాకు సంబంధం ఉంది. తణుకులో కూడా పనిచేశారు వారు. ఎవరైతే ప్రభుత్వం వైపు నుంచి ఈ విషరక్త ఈ వ్యవసాయం ఏదైతే ఉందో ఈ వారు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఆ పని చూస్తున్నారు. వారిని ఒక 5 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
సభని అలంకరించిన స్వామీజీ గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు శ్రీ వెంకట సత్యనారాయణ గారికి, అలాగే అభ్యుదయ రైతులు ఉన్నారు పెద్దలు అందరికీ, అలాగే నా తోటి ఏలూరు జిల్లా ప్రకృతి వ్యవసాయ జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ వెంకటేష్ గారికి, అతి ముఖ్యంగా అద్భుతం ఈ కళ్ళ ముందున్న ఈ ప్రకృతి వ్యవసాయ రైతాంగం ఈ నలుమూలల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చి ఉన్నారు. అద్భుతం, ఇది చాలా చాలా అదృష్టమైన ఇన్సిడెంట్. మా రీసెంట్ ఈ మీటింగ్స్లో మాకు గౌరవ ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా చాలా సంతోషంగా ఉంది సార్ ఈ సమావేశానికి మిమ్మల్ని పిలిచినందుకు. ఇది క్లుప్తంగా మనకి ఈ ప్రభుత్వం తరపున వ్యవసాయ శాఖలో రైతు సాధికార సంస్థలో భాగంగా Andhra Pradesh community managed natural farming అంటే ప్రకృతి వ్యవసాయ విభాగము వ్యవసాయ శాఖలో సెపరేట్ వింగ్ ఉంటుంది. ఈ వింగు మొత్తం రాష్ట్రం అంతా అన్ని జిల్లాలకి ఒక జిల్లా ప్రాజెక్ట్ మేనేజరు. మనకి ఈ స్కీమ్ అనేది గౌరవ మా రిటైర్డ్ ఐఏఎస్ మన వ్యవసాయ శాఖకి స్పెషల్ చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయిన టి విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో 2016లో స్టార్ట్ అయింది ప్రకృతి వ్యవసాయ విభాగం ZBNF zero budget natural farming అనేది. దాని తర్వాత కమ్యూనిటీ మేనేజ్డ్ నేచురల్ ఫార్మింగ్గా చెంది అన్ని జిల్లాల్లోని అన్ని మండలాల్లోని సెలెక్ట్ చేసిన గ్రామాల్లో ఫేజుల వారీగా ఈ విధానం రైతుల్లో అవగాహన కలిగించి రైతుల్లో ట్రాన్స్ఫర్మేషన్ తీసుకురావడానికి పనిచేస్తూ ఉన్నామండి. ఈ విభాగంలో ఏకైక గవర్నమెంట్ ఎంప్లాయీ జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ ఒక్కరే. వ్యవసాయ శాఖలో ఒక సీనియర్ ఆఫీసర్ని ఏడిఏనో డీడీనో లేకపోతే సీనియర్ అగ్రికల్చర్ ఆఫీసర్ని పెడుతున్నారు. మేము మా కింద ఈ గ్రామాలలో కార్యకర్తగా ఉండేవాళ్ళు ఈ విధంగా రైతు కుటుంబాల నుంచి వచ్చిన మహిళా సంఘాల్లో నుంచి వచ్చిన మహిళల్ని ఈ ప్రకృతి వ్యవసాయ విభాగం అంటే ప్రకృతి వ్యవసాయ విధానాల మీద అవగాహన ఉండి ఆ వ్యవసాయం చేస్తున్న వాళ్ళని కార్యకర్తలుగా పెట్టుకొని ఈ కార్యక్రమం వ్యవసాయ శాఖతో కలిసి అలాగే డిఆర్డిఏలోని మహిళా సంఘాలతో కలిసి గ్రామ స్థాయిలో పనిచేస్తూ ఉన్నామండి మేము. ఇది పెద్దలు చెప్పారు, ఇది చాలా చరిత్ర. మనం తినే ఆహారం తయారయ్యేది మొక్క నుంచి. ఈ వ్యవసాయ శాస్త్రజ్ఞుడిగా నేను ఒక విషయం, మొక్క అనేది ఏ శక్తిని ఆహారంగా కన్వర్ట్ చేస్తూ ఉంది అనేది చూస్తే సూర్యశక్తిని రసాయన స్థితిలోకి తీసుకొచ్చి పిండి పదార్థంగా ఒక మొక్క ఆ పత్రహరితంలో చేయగలిగే శక్తి భగవంతుడు ఇచ్చాడు. ఈ మొక్క ఎలా ఎదుగుతుంది, ఏ వ్యవస్థలను కలుపుకొని ఎదుగుతుంది అంటే మొక్క అనేది భూమిని, వాతావరణాన్ని కలిపి రెండు వ్యవస్థల్ని ఉపయోగించుకుంటూ సూర్యుని శక్తిని ఉపయోగించుకొని సూర్యశక్తిని ఈ రెండు వ్యవస్థల నుంచి ఉన్న ధాతువుల్ని, మూలకాలు, ఈ విశ్వంలో ఇప్పటి వరకు మనిషి కనిపెట్టిన ధాతువులు, మూలకాలు 118, ఇంకా దాటి ఇంకా ముందుకు పెరగచ్చు. ఈ ధాతువుల్లో కొన్నిటిని పోషకాలుగా ఉపయోగించుకొని చివరిగా ఈ మనుగడకి, ఈ జీవ మనుగడకి మూలాధారమైన క్రియ కిరణజన్య సంయోగ క్రియ. ఈ క్రియ ద్వారా ఆ మొక్కలో ఉన్న పత్రహరితమైన ఒక మూలకంలో సూర్యశక్తిని రెండు అణువుల్ని కలిపి, నీటి అణువుని, కార్బన్ డైఆక్సైడ్, బొగ్గు పులుసు వాయువు, ఈ రెండు అణువుల్ని కలిపి పిండి పదార్థంగా తయారు చేస్తూ ఉన్నాను. ఆ మూలకం పత్రహరితం అనేది తయారవ్వడానికి, మొక్కకి ఆ పచ్చదనం రావడానికి కారణమైన ఆ పత్రహరితం తయారవ్వడానికి ఇంకా కొన్ని పోషకాలు మొక్కకి అవసరమండి. ఆ అవసరమయ్యే పోషకాలన్నింటినీ ఒక మొక్క మనకు తెలిసినంత మట్టుకు ఈ స్థితిలో వ్యవసాయ శాస్త్రంలో అతి ముఖ్యమైన 18 పోషకాలు మొక్కకు అవసరమయ్యేవి. వాటిల్లో గాలి నుంచి, నేల నుంచి, నీటి నుంచి తీసుకుంటుంది. ఈ తీసుకునే వాటిల్లో పత్రహరితం తయారవ్వడానికి అతి ముఖ్యమైన మూలకం అనేది నత్రజని. అదే ఇప్పుడు మనం ఇబ్బంది పడుతున్న యూరియా మనిషి కనిపెట్టింది, వ్యవసాయ శాస్త్రవేత్త కనిపెట్టింది నత్రజని. అది చాలా చాలా అవసరము. దాని తర్వాత 18 పోషకాలు 1 by 1 1 by 1 అవసరం ఆ మొక్క నిర్మాణానికి. మొక్క నిర్మాణం బాగా జరిగితే ఆహారం బాగా తయారు చేస్తుంది, సూర్యరశ్మిని కన్వర్ట్ చేస్తుంది. ఈ ప్రకృతి సృష్టించిన ఈ సృష్టిని ఈ జీవిలో మనం జంతు జాతి నుంచి అభివృద్ధి చెంది మనకు ఆహారం తయారు చేసే ఆ క్రియని బాగా జరిగేటట్లు, ఆ మొక్క బాగా ఎదిగేటట్లు చేయడం కోసం మనకి ఆహార పంటలుగా కన్వర్ట్ చేసుకున్న ఈ 15-20 వేల సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకున్న ఈ పరిణామ క్రమంలో మనిషి అనేవాడు కేవలం 75-80 సంవత్సరాల క్రితం మాత్రమే ఈ రసాయనాల్ని వ్యవసాయంలోకి తీసుకొచ్చాడు మా శాస్త్రం వల్ల. అంటే ఏంటి, మొక్క బాగా ఎదగాలి, ఎదగడానికి ఆహారం ప్రకృతి కాదు, ఇది ఆ తయారు చేసే క్రమంలోనే రసాయనాలు, ఎరువులు ముందు తయారైన తర్వాత క్రమం లేకుండా వాడేయటం, దాని మీద మొక్క మీద వచ్చే ఇతర జీవరాశి పురుగులు, తెగుళ్ళు అనేవి ఎక్కువ. ఈ వాటిల్ని కంట్రోల్ చేయడానికి కూడా రసాయనం సార్ చెప్పారు అద్భుతం. ఎండ్రిన్ ఫస్ట్ ఇన్వెంటెడ్, మనకి మొట్టమొదటి పురుగు మందు అనేది ఎండ్రిన్ ఇన్వెంట్ చేశారు 66. ఇట్లా అవి మొదలయ్యి ఈ 70-80 ఏళ్లలోనే మొత్తం రసాయనమయమైపోయిన వ్యవసాయం. కాకపోతే అక్కడ అవసరం అనేది వంగడాన్ని సృష్టించుకొని మనం ఎక్కువ దిగుబడినిచ్చే వంగడాన్ని సృష్టించుకుని ప్రకృతికి అడ్డంగా వెళ్ళి మన మనుగడ కోసం మొదలుపెట్టాం. కానీ అది ఒక గత 40, 35, 40 ఏళ్ళ నుంచి మితిమీరి స్థాయికి వెళ్ళి మొత్తం వ్యవస్థని, గాలి, నీరు, మొత్తం తయారైన ఆహారం విషపూరితమైపోయి ఇలాంటి కాంట్లే ఈ పరిస్థితుల్లో ఈ అద్భుతమైన ఈ విధంగా ప్రకృతి సిద్ధంగా మనం వ్యవసాయం చెయ్యాలి. దానికి ఆధారం ఆ గోవు. ఆ గోవు ఎన్నో తరాల నుంచి మనకి ఈ వ్యవసాయంలో లింక్ అయి ఉంది. దాన్ని ఉపయోగించుకొని మన పూర్వీకులు చేసిన పద్ధతిని తక్కువ దిగుబడి వచ్చిన వంగడాలైనా సరే మనకి దిగుబడి తగ్గకుండా మార్గాలను మళ్ళీ రైతులకి నేర్పాలి, జాగ్రత్తగా నేర్పాలి. ఇంత సైన్స్ అలవాటు చేసినా, ఈ ఎరువుల్ని పురుగు మందులు అలవాటు చేసిన వ్యవసాయ శాస్త్రమే మళ్ళీ రైతుకి అగైన్ ఎక్కడ మొక్క పోషణ జరగాలంటే నేలలో సేంద్రీయ కర్బనం పెరగాలి. ఆ సేంద్రీయ కర్బనం పెంచే ఆలోచన ఎలా చేయాలి, పద్ధతి ఏంటి అనేది రైతులకు మేము ఈ స్కీమ్లో సార్ APCNF and మనకి రీసెంట్గా కూడా సెంట్రల్ గవర్నమెంట్ మనకి national mission on natural farming start చేస్తున్నారు సార్, లాంచ్ అవుతుంది. అది దాని ఆధారంగా మన APCNF మన రాష్ట్ర ప్రభుత్వం కలిసి అన్ని జిల్లాల్లో క్లస్టర్లు ఫామ్ చేసుకున్నాం. మేము గత 7-8 సంవత్సరాల నుంచి ఈ స్కీమ్లో పనిచేస్తుంది. మొట్టమొదటగా నేలలో సేంద్రీయ కర్బనాన్ని నిర్మాణం ఎలా చేయాలి, నాశనం అయిపోయిన సేంద్రీయ కర్బనాన్ని, దానికోసం మేము చాలా ఎక్కువ మోతాదులో రైతులకి నవధాన్యాలు ఈ డెల్టా వ్యవస్థలో పదును అవకాశం ఉంటుంది. దాల్వా పంట కోసే ముందు పదును విపరీతంగా ఉంటుంది. ఆ పదునును ఉపయోగించుకొని పలు పంటల మొక్కల్ని 3 నెలలు పచ్చిరొట్టను పెంచి ఆ పచ్చిరొట్ట ద్వారానే నేలలో కర్బన శాతాన్ని పెంచి అతను వేసే ఈ 8 నుంచి 10 కట్టలు 2 సీజన్లకు వేసే 10 కట్టల్లో కనీసం సగానికి సగం ఎరువుల బస్తాలు తగ్గించే మార్గం ముందు అడుగ్గా ఫస్ట్ స్టెప్గా చేయడానికి మేము చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అందులో ఈ స్కీమ్ రన్ అవుతున్న దాంట్లో ఈ గోదావరి వ్యవసాయం చేస్తున్న మన రైతాంగమే ఆధారంగా మా గ్రామాలు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది, జరిగింది కూడాను. మిమ్మల్ని ఆధారంగా చేసుకునే ఆ చుట్టూతో ఉన్న రైతుల్ని ఈ పద్ధతులు ముందు అవలంబించి తర్వాత ఆ పాడి ఆధారంగా కషాయాలు, ద్రావణాలు, పురుగుల్ని తెగుల్ని కంట్రోల్ చేయడానికి, తర్వాత నేల నుంచి వచ్చే ఈ పోషకాలని ప్రకృతి సిద్ధంగా మొక్క ఏ విధంగా తీసుకోవాలో రైతులకి చెప్తా ఆ ఇన్పుట్స్ని, బయోకల్చర్స్ని, గ్రోత్ ప్రమోటర్స్ని, ఏ విధమైన రసాయనం లేని మార్గాల్ని మీ అందరికీ తెలిసింది. ఇప్పుడు మేము ఆ కథ చెప్పడానికి అవసరం లేదు. జీవామృతాలు, కషాయాలు ఇవన్నీ మీకు చెప్పనవసరం లేదు. మీరంతా ఎక్స్పర్ట్స్. ఏదంటే సైన్స్ ఉన్న శాస్త్రం ఇది, సైన్సు చెప్పగలిగే పద్ధతి ఇది, అంతా తెలిసిన వాళ్ళే మీ ముందు. ఈ విధంగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమం అనేది APCNFలో రైతు సాధికార సంస్థలో భాగంగా పెద్దలందరూ మొత్తంగా జిల్లా స్థాయి ప్రజాప్రతినిధుల్ని, మాకు ముఖ్యమైన శాఖల్ని ఉపయోగించుకొని గ్రామ స్థాయిలో ఎక్కువ మోతాదులో చేయడానికి. ఇంకొక ఒక్క విషయం, ఈ మీటింగ్ ఈ వెన్యూలోనే మేము మొట్టమొదట నవధాన్యాల ప్యాకింగ్ ఇక్కడ మాకు ఒక మా రత్నాజీ ఉంటాడు, ఈ పెద్దలు రామకృష్ణరాజు గారు అందరూ చాలా ఈ నవధాన్యాలు ఇక్కడ ఈ ఫ్లోర్ అంతా మేము సుమారు ఫస్ట్ టైం కరోనా స్టార్ట్ అయిన సమయం ఈ మాస్కులు పెట్టుకొని 2020లో తయారు చేసి 1100 కిట్లు ఫస్ట్ టైం ఇదే ఫ్లోర్లో తయారు చేసి పాత పశ్చిమ గోదావరి జిల్లాలో స్టార్టింగ్ చేసాం రైతులకి ఆ పదుల్లో వేయడానికి. ఆ దాల్వా కోసే ముందు వెయ్యాలి, ఇది ఒక్కటే చెయ్యండి, ఎరువు మానేయండి, పురుగు మందు మానేయండి, ప్రకృతి వ్యవసాయం అని అంటా ఉంటే మా దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు. అని అంటా ఉంటే ప్రకృతి వ్యవసాయం మీకు దండవరా బాబు, మీకు ఆ విధానం మా చెప్పకండి, మాకు మొత్తం కౌలు రైతులు, మీ ఆ విధానం మేము చెయ్యలేము, సగానే సగం తగ్గిపోతుంది అని చివరికి ఎంతో బాధపడి ఈ పని ఒక్కటే చెయ్యండి, మీరు ఏ ఎరువు తగ్గించద్దు, ఏ పురుగు మందు తగ్గించద్దు, నవధాన్యాలు వెయ్యండి అని మేము ఈ ఫ్లోర్ మాకు చాలా చాలా ఆనందం, చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చాను. ఈ విషయం ఈ విధంగా మేము వెళ్తాం, మీ అందరి సహకారం దానికి కావాలి. పెద్దలు అందరూ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చాలా చాలా ఫార్వర్డ్గా ఈ NMNF start చేశారు సార్. మేము చాలా కష్టపడి పనిచేస్తాం, చాలా ప్యాషన్తో ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఈ సభకి చాలా చాలా ధన్యవాదాలు. Thank you very much.
ఈ వేదిక పైన ఉన్నవారు ఒక్కొక్కరు ఒక రోజు కూడా పూర్తిగా మాట్లాడే శక్తి సామర్థ్యం ఉన్నవారు. అందరూ మాట్లాడాలి, ఎవరికి వారు సంక్షిప్తంగా మాట్లాడాలి, సూటిగా మాట్లాడాలని ప్రార్థన మీ అందరికీ. మా తండ్రి గారు చెబుతూ ఉండేవారు, గట్టెత్తే పండాలి రా అని. భూమి వాళ్ళకి తల్లి, మందగట్టేవారు, నాట్లు వేసుకుంటాం, కలుపు తీసుకుంటాం, కోసుకుంటాం, అంతే. 20 బస్తాలు పండించినప్పుడు ఆ రైతులు పొలం కొన్నారు, 80 బస్తాలు మనం పండించి అమ్ముకుంటున్నాం. ఇది మన యొక్క గొప్పతనం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.